Hi friends, welcome back to my channel. కోరిన కోరికలు తీర్చే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అండి. మేము కార్తీక మాసంలో అయితే జరిపించుకున్నామండి. ఎందుకు అంటే నేను మా ఇంట్లో కొంచెం పండగ అయితే ఉందండి. పండగ ముందు రోజు ఇలా వ్రతం జరిపించుకోవాలని ఉండే, అందుకని నేను ముందు రోజు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరిపించుకున్నాను. మరుసటి రోజు ఉప్పలమ్మ పండగ అయితే చేసుకున్నానండి. ఇలా మనము ఏదైనా పండగలప్పుడు కానీ కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా మనము ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకుంటే చాలా మంచిదండి. ఇది ఎప్పుడు జరిపించుకుంటారు, ఏ టైంలో చేసుకుంటారు, ఎవరెవరు జరిపించుకుంటారు అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తూ ఉంటాను. నాకు తెలిసిన మట్టుకైతే నేను చెప్తానండి. మేమైతే మా ఇంట్లోకి వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ అండి, ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్ నుంచి థర్డ్ టైం అనమాట నేను జరిపించుకోవడం. మధ్యలో ఒకసారి అయితే నాకు వీలవ్వలేదు, జరిపించుకోలేదు. ఎప్పటి నుంచో అని అనుకుంటున్నాను, ఈసారికి అయితే వీలైందనమాట. ఈసారి ఎలా అయినా నేను వ్రతం చేసుకొని ఉప్పలమ్మ పండగ చేసుకోవాలి అని అనుకున్నాను. ఇంకా వ్రతం జరిపించుకున్నాను అండి. ఇది ఎర్లీ మార్నింగ్ అంటే సెవెన్ థర్టీ టైంలో అనమాట. మా వారు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పారు కాబట్టి నేను ఇంకా మార్నింగ్ టైంలోనే చేస్తున్నాను. ఇలా సత్యనారాయణ స్వామి వ్రతం మనం మార్నింగ్ చేసుకున్నా కూడా మంచిదే, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైంలో కూడా చేసుకోవచ్చండి. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే చేస్తున్నాము సెవెన్ థర్టీకి అలా. ఇంకా అందుకే ఎవరు చుట్టాలు రాలేదు, అమ్మ, పెద్దమ్మ, అత్తయ్య వాళ్ళైతే ఉన్నారు. ఇంకా అత్తయ్య, మామయ్య, మేమైతే మండపం దగ్గర ఇలా పూజలో అయితే కూర్చున్నాము. ఈ పూజకి కావాల్సినవి ఏమీ ఉండవండి, చాలా తక్కువలో అయితే అయిపోతాయి. ఇంట్లో వీలు కానిలేని వాళ్ళు, ఇలా జరిపించుకోలేని వాళ్ళు గుళ్ళో కూడా చేసుకోవచ్చు. గుళ్ళో చాలామంది ఇప్పుడు చేస్తున్నారు పంతులు. ఏ టెంపుల్లో అయినా సరే అండి వ్రతం అయితే చేసుకోవచ్చు. మనము ఎప్పుడు చేసుకోవాలి అంటే మనం పెళ్ళి, ఇంట్లో పెళ్ళి పెట్టుకుంటారు కదండి, ఆ పెళ్ళైన తర్వాత కూడా వ్రతం అయితే జరిపించుకుంటూ ఉంటారు. కొంతమంది కూతుర్లు పెళ్ళి ఉన్నప్పుడు ముందు కూడా జరిపించుకుంటూ ఉంటారు. గృహప్రవేశం టైంలో కూడా ఇలా వ్రతం జరిపించుకోవచ్చు. పండగల టైంలో కూడా, ఇప్పుడు నేను ఉప్పలమ్మ పండగ చేస్తున్నాను కండి, అలా పండగల టైంలో ముందు అయితే వ్రతం స్టార్ట్ చేసి మిగతా పండగలు అయితే జరిపించుకోవచ్చు. ఎందుకంటే మనం ఏదైనా కార్యం చేస్తున్నప్పుడు ఫస్ట్ సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకుంటే చాలా మంచిదండి. పుట్టినరోజుల్లో ఇలా మొక్కులు తీర్చుకునేటప్పుడు ఇలా కూడా మనమైతే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరిపించుకోవచ్చు. ఏ టైంలో జరిపించుకోవాలి అంటే టైం అంటూ ఏమీ లేదండి, ఎప్పుడైనా జరిపించుకోవచ్చు. ఈ సత్యనారాయణ స్వామి వ్రతానికి మాత్రం టైమింగ్, నెలలు, వారాలు, తిథులు ఇలాంటివైతే ఏమీ ఉండవండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేయించుకోవచ్చు, మళ్ళీ వీలుని బట్టి చేసుకోవచ్చు. మనం వీలైతే చాలండి స్వామివారికి ఎప్పుడన్నా మనమైతే ఇలా పూజ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అయితే చేసుకోవాలి.
సత్యనారాయణ స్వామి వ్రతం ఎవరెవరు జరుపుకోవచ్చు అంటే, ఇలా పెళ్ళి కాని పిల్లలు కూడా కూర్చుంటే వాళ్ళకి పెళ్ళి కావాలని మనం మొక్కి వ్రతం జరిపించుకుంటే పెళ్ళి కూడా అవుతుందండి. ఇలా జంటగా కూడా చేసుకోవచ్చు. కొందరికి వీలు కాదండి, కొందరు హస్బెండ్స్ వేరే ఊర్లో ఉంటారు, వైఫ్ ఇక్కడ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా జరిపించుకోవచ్చు. ఇలా జరిపించుకోవడం వల్ల చాలా మంచిగా అయితే జరుగుతుందండి. ఈ పూజ కంప్లీట్ అయిపోయాక మెయిన్ అయితే ప్రసాదం అయితే తీసుకోవాలి, తీర్థ ప్రసాదాలు అయితే తీసుకోవాలి. ఈ పూజలో ఐదు కథలు ఉంటాయి కదండి. ఈ ఐదు కథలు కంపల్సరిగా వినే ఉంటారు చాలామంది, చాలా ముఖ్యమైనవండి. అందులో పూజ మనం ఎక్కడైనా వ్రతం చూసినా విన్నా ప్రసాదం తీసుకోకుండా అస్సలు రావద్దండి. కంపల్సరీగా తీర్థ ప్రసాదాలు అయితే తీసుకోవాలి. లేదు అంటే ఎన్ని ఆటంకాలు వచ్చాయో చూసారు కదా అలాంటి రాజులకి. అందుకని మనం కూడా ఎక్కడైనా తీర్థ ప్రసాదాలైనా తీసుకొని రావాలండి. పూజలో వెళ్ళినప్పుడు మనం కంపల్సరీ తీర్థ ప్రసాదాలు అయితే తీసుకోవాలి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈసారి అయితే నేను కార్తీక మాసంలో చేసుకున్నాను. నాకు చాలా మంచిగా అనిపించింది. ఎప్పటి నుంచో యాదగిరి గుట్టలోనన్నా చేసుకోవాలి అని అనుకున్నాను, ఇంకా అక్కడ వీలవ్వలేదు. కానీ ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో చేసుకొని ఇలా ఐదు మందికి మనము భోజనం పెడితే చాలా మంచిదండి. ఇంకా గుళ్ళో అయితే అలా ఉండదు కాబట్టి ఒకవేళ ఇలా వీలు కాని వాళ్ళకి, డబ్బులు బడ్జెట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అక్కడ గుళ్ళో అయితే సరిపోతుందండి. ఇక్కడ ఇంట్లో కూడా అంత పెద్ద ఖర్చు ఉండదండి. మన ఐదు మందికి ఇంటి పక్కన ఉన్న ఐదు మందికి ఇలా పిలుచుకొని భోజనం పెట్టి ఇలా వ్రతం చేసుకుంటే చాలా అయితే మంచి అయితే జరుగుతుందండి. నాకు తెలిసినంత వరకు అయితే ఈ స్వామి గురించి అయితే చెప్పానండి. చాలామందికి చాలా కష్టాలు అయితే ఉంటాయి కదా, ఆ కష్టాలు తొలగిపోవడానికి కూడా మనం ఇలా వ్రతం అయితే జరిపించుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.